కింజరాపు ఎర్రన్నాయుడు, అది పేరు కాదు, ఒక నినాదం. కింజరాపు ఎర్రన్నాయుడు పేరు చెబితే శ్రీకాకుళం జిల్లా గుర్తుకు వస్తుంది. శ్రీకాకుళం జిల్లా పేరు చెబితే కింజరాపు ఎర్రన్నాయుడు గుర్తుకు వస్తారు. అంతగా ఈ మట్టిలో, ఈ గాలిలో అణువణువు కలిసిపోయారు. శ్రీకాకుళం ప్రజలకు ఎర్రన్న పేరు పేగుబంధంలా పెనవేసుకుపోయింది. ఒక పరిపూర్ణమైన మనిషిని ఏ ప్రాతిపదికన లెక్కగట్టాలంటే ఎర్రన్న పేరే గుర్తొస్తుంది. ఎదిగే కొద్దీ ఒదిగే తత్వం అంటే ఎర్రన్న వ్యక్తిత్వాన్ని చూడొచ్చు. పేదోడు ఆత్మ బంధువు, పేదల గొంతుక ఎర్రన్నాయుడు. తెలుగు నేలపై చెరగని సంతకం చేశారు. రాజకీయాలకు మానవత్వం అద్దిన మహనీయుడు. ఎదుటోడి కష్టం వస్తే తన కంట్లో నీళ్లు తిరిగేవి, తన కష్టం వస్తే గుండెల్లో దాచుకునేవారు. అతని మాటల్లో మమకారం ఉంటుంది, నవ్వులో పసి మనసు కనిపిస్తుంటుంది. పేదల పట్ల అంతులేని ప్రేమను చూపారు. నాయకుడిగా స్ఫూర్తిని రాజేశారు. అవినీతి పరులకు సింహ స్వప్నంగా నిలిచారు. ఒక అన్నగా ఆదర్శమయ్యారు. జనం గుండెల్లో దేవుడయ్యారు. సిక్కోలు నెత్తిన చెరగని తిలకమయ్యారు. అతడే ఒక శ్రీకాకుళం. శ్రీకాకుళంలో పుట్టి ఉత్తరాంధ్ర ముద్దుబిడ్డగా ఎదిగి ఆంధ్రప్రదేశ్ వాణిని దేశవ్యాప్తంగా వినిపించారు. దేశం గొప్పతనాన్ని ఐక్యరాజ్య సమితిలో చాటి విశ్వ నాయకుడయ్యారు. ఎర్రనని పార్లమెంట్లో చూసిన వారు పిల్లల కోడి అనేవారట. పిల్లల కోడి తన పిల్లల పట్ల ఎంతో ప్రేమ చూపుతుంది, కాకులు గద్దల నుంచి రక్షించుకుంటుంది. పార్లమెంటరీ నేతగా మన ఎర్రన్న పిల్లల కోడి పాత్రలో పోరాట స్ఫూర్తి చూపేవారు. ఒక నాయకుడిగా తన కార్యకర్తలను, తనను నమ్ముకున్న వారి కోసం ప్రాణం పెట్టేవారు. దేశంలో ప్రముఖ నాయకుడిగా ఉన్న గల్లీ నుంచి ఢిల్లీ వరకు అందరితోనూ అదే అనుబంధాన్ని కొనసాగించారు. శ్రీకాకుళం వాసులకు ఢిల్లీలో రాచ మర్యాదలు చేసిన అరుదైన నాయకుడు. మాది శ్రీకాకుళం, మేము శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చాం, మాది ఎర్రన్నాయుడు జిల్లా, మేము ఎర్రన్నాయుడు మనుషులు అంటూ ఢిల్లీలో విజయ గర్వంతో పొంగిపోయే సగటు సిక్కోల వాసుల ఆనందాన్ని లెక్కించేదెవరు? అదిగో మా ఎర్రన్నాయుడు వస్తున్నాడు, ఈ చిన్ని పూరిపాకలో ఎక్కడ కూర్చుంటాడో అని ఒక ముసలావిడి గొనుగుడు. మన ఎర్రన్నాయుడే కదా, కిందనైనా కూర్చుని పెట్టింది తిని ప్రేమగా నవ్వుతూ వెళ్ళిపోతాళ్లే, భయపడమాకు, ఎందుకంటే మన ఎర్రన్నే కదా అంటూ ధైర్యం నూరు పోసే కుటుంబ సభ్యులు అందరూ. ఎర్రన్నాయుడు ఢిల్లీ వెళ్ళినా మారలేదు, పేరు గుర్తుంచుకుని మరీ పలకరిస్తాడు. నాకు ఇప్పుడే ఎర్రన్నాయుడు గారు ఫోన్ చేశారు, నాకు పొద్దున్నే చేశారు, నాకు నిన్న రాత్రే ఫోన్ చేశారు. ప్రతి పల్లెలో రచ్చబండ దగ్గర నిత్యం జరిగే చర్చ ఇదే. అందరిలోనూ ఎర్రన్న నామస్మరణే. ఎర్రన్నాయుడు మాట్లాడారంటే చాలు, అదొక విజయ గర్వం. పుట్టుకైనా చావైనా పెళ్ళైనా ఏ చిన్న కార్యక్రమం జరిపినా ఎర్రన్నకు ఆత్మీయ ఆహ్వానం పంపాల్సిందే. పూరి పాకల్లో తలదాచుకునే నిరుపేద కుటుంబాలు పిలిస్తే ఆత్మీయ అతిథిలా హాజరయ్యేవారు. ఎర్రన్నాయుడు మేం పిలిస్తే వస్తాడంటావా అన్న ఆలోచనతో ఉన్న వారిని ఆశ్చర్యపరుస్తూ హాజరై భోజనం చేసి మరీ వెళ్లేవారు. ఎందుకంటే అతడు ఎర్రన్నాయుడు. ఇలా ఎన్నో పూరిపాకుల్లో దీపమై వెలిగాడు ఎర్రన్నాయుడు. అర్ధరాత్రి సమయంలోనైనా నేనున్నానంటూ స్పందించే నాయకుడు. శ్రీకాకుళం జిల్లా నుంచి ఇతర రాష్ట్రాలు వెళ్ళినప్పుడు శ్రీకాకుళం అంటే తెలియకపోతే ఎర్రన్నాయుడు గారి జిల్లా నుంచి వచ్చామని చాలా మంది గర్వంగా చెప్తారు. శ్రీకాకుళం యాసని, శ్రీకాకుళం భాషని, శ్రీకాకుళం ప్రాంతాన్ని అగ్రస్థానంలో నిలబెట్టేందుకు తప్పించిన మహానాయకుడు కింజరాపు ఎర్రన్నాయుడు. సిక్కోలు వాసుల గుండెల్లో గుండె చప్పుడయ్యారు. ఎక్కడో మారుమూల శ్రీకాకుళం జిల్లాలో ఒక బడిపంతులు కొడుకు కేంద్ర మంత్రిగా ఎదిగిన తీరు ఎంతో మందికి స్ఫూర్తినిచ్చింది. అతి పిన్న వయసులో ఎమ్మెల్యేగా ప్రయాణం ప్రారంభించి పేదోడు అన్నం గిన్నెగా మారారు. ఏమ్మా, ప్రజల రుణం ఎలా తీర్చుకోగలం? నా ముప్పై ఏళ్ల రాజకీయ జీవితంలో మచ్చలేకుండా జీవించాను, అదే నాకు చాలంటూ సంతృప్తి పడేవారు. రాజకీయ వ్యవస్థలో ప్రజల కోసం ఆలోచించే అరుదైన నాయకుల్లో ఎర్రన్న ఒక మానవత్వ పరిమళంగా స్ఫూర్తిని రాజేస్తూనే ఉంటారు. పార్లమెంట్లో ప్రజా సమస్యలపై గొంతెత్తి గర్జిస్తుంటే ఆ పౌరుషాన్ని చూసి తెలుగువారికి రోమాలు నిక్కబొడిచేవి. శ్రీకాకుళం జిల్లా రాజకీయాలు, రాష్ట్ర రాజకీయాలు, జాతీయ రాజకీయాల్ని ప్రభావితం చేసే స్థాయిలో ఉన్న పసిపిల్లాడిలా ఒదిగి ఉండే వ్యక్తిత్వం ఆయన సొంతం. ఏమ్మా అంటూ ఆయన పలికే ఊతపదం ఒక్కటి చాలు ఎదుటి మనిషిని కొన్ని లక్షల సంతోషాలు నింపడానికి. నేనున్నాననే భరోసా చాలు కొత్త శక్తిని నింపడానికి. తనకు అన్యాయం చేసిన వారు కళ్ల ముందు కనిపించినప్పుడు ఆత్మీయతతో ఉండేవారు. వెన్నుపోటు పొడిచిన వారిని దయాగుణంతో క్షమించేవారు. నిజాయితీగా పనిచేయడంతోనే మనల్ని మనం నిరూపించుకోవచ్చని చెప్పేవారు. పదవులతో సంబంధం లేని నాయకత్వాన్ని ప్రతి ఒక్కరూ సృష్టించుకోవాలని బోధించేవారు. ప్రతికూలంగా జరిగే పనుల్ని అనుకూలంగా మలుచుకుని విజయాలు సాధించే నిజమైన నాయకుడు. తెల్లవారుజామునే నిద్రలేచి అర్ధరాత్రి వరకు మేల్కొని ఉండి ప్రతి క్షణం జనం జనం అంటూ జీవించేవారు. ఎక్కడెక్కడో మారుమూల పల్లెల్లో సాధారణ వ్యక్తుల్ని వారి పేర్లతో పిలిచి అబ్బురపరిచేవారు. భౌతికంగా మన మధ్య లేకపోయినా లక్షలాది మంది ఎర్రన్న అభిమానుల శ్వాసలో ఆయన జీవించి ఉంటారు. అతడే ఒక శ్రీకాకుళం ప్రజలు మెచ్చిన మహానాయకుడు. అది రెండు వేల పన్నెండవ సంవత్సరం నవంబర్ రెండవ తేదీ. శ్రీకాకుళం జిల్లాకి చీకటి రోజు. శ్రీకాకుళం వెలుగును మింగేసిన కటికి అమావాస్య. శ్రీకాకుళం పేరును అంతర్జాతీయంగా మారుమోగించిన యోధుడు నిష్క్రమించిన దుర్దినం. ఆ మహానాయకుడిని కారు ప్రమాదం మృత్యు రూపంలో బలి తీసుకుంది. శ్రీకాకుళం కంటి వెలుగును ఆర్పేసింది.
లక్షలాది మంది తమ కుటుంబ సభ్యుడిని కోల్పోయిన వేదన, మా ఎర్రన్నకి ఏమైందంటూ మిన్నంటిన ఆక్రందనలు, తలలు బాదుకుంటూ సిక్కోలు వాసుల కన్నీటి ప్రవాహంతో తెలుగునాట విషాదం అలుముకుంది. జాతీయ నేతల్లో అలజడి ఆవహించింది. వివిధ రాష్ట్రాల్లో నేతల్లో ఒక్కటే ఆందోళన. పార్లమెంట్లో ప్రజా సమస్యలపై గడగడలాడించిన ఎర్రన్న ఇక లేరా అంటూ జీర్ణించుకోలేని కఠోర వాస్తవంతో బరువెక్కిన మనసులు కకలావికలమయ్యాయి. సిక్కోలు పల్లెల నుంచి ఢిల్లీ వంటి మహానగరాల వరకు లక్షలాదిగా ఉన్న ఎర్రన్న అభిమానుల కళ్లల్లో సుడులు తిరుగుతున్న కన్నీళ్లు ఆపేదెవరు? శాశ్వత నిద్రలో ఉన్న ఎర్రన్న చూసి అధినేత చంద్రబాబు నాయుడు గారు నా కుడి భుజం కోల్పోయానంటూ ఆపుకోలేని కన్నీళ్లతో ప్రశ్నిస్తుంటే ఆయనకు ధైర్యం చెప్పేవారేరి? మొదటిసారి సీఎం గారి కన్ కళ్లల్లో కన్నీళ్లు చూసి నివ్వెరపోయిన శ్రేణులను వాదార్చేదెవరు? లక్షలాది గొంతుకులు ఒక్కసారిగా ఎర్రను తలుచుకుని రోదిస్తున్న దృశ్యాలు ఇంకా కళ్లలోనే మెదులుతూ ఉన్నాయి. సిక్కోలు పులిబిడ్డ ఇక లేరా అంటే కన్నీళ్లు ఆగనంటున్నాయి. రాష్ట్రాలతో ప్రాంతాలతో సంబంధం లేకుండా దేశవ్యాప్తంగా ఉన్న ఎర్రన్న అభిమానులు ఆయన నడయాడిన నెమ్మాడకు తరలివచ్చారు. పార్టీలతో సంబంధం లేదు, వ్యవస్థలతో సంబంధం లేదు. ప్రతి ఒక్కరూ ఎర్రన్న మరణ వార్తతో బరువెక్కిన గుండెలతో రోదించారు. తమ కుటుంబ సభ్యుడిని కోల్పోయామన్నంతటి దుఃఖసాగరంలో మునిగిపోయారు. మీడియాలో కూడా ఎర్రన్న వార్తలు చదువుతూ కన్నీళ్లు పెట్టుకున్న న్యూస్ ప్రజెంటర్లు, జర్నలిస్టులు ఎందరో. ప్రభుత్వం సంతాప దినాలు ప్రకటించింది. ఎర్రన్నాయుడు రాష్ట్రానికి చేసిన సేవలను గుర్తుగా జయంతి వర్ధంతులను అధికారికంగా నిర్వహించాలని ఉత్తర్వులు జారీ చేసింది. శ్రీకాకుళం యాసకి, శ్రీకాకుళం భాషకి, ప్రాంతానికి గుర్తింపు తీసుకొచ్చి నాది శ్రీకాకుళం, మాది శ్రీకాకుళం అంటూ తొణికిసలాడే ఆత్మవిశ్వాసాన్ని, పౌరుషాన్ని అందించిన ఎర్రన్నాయుడు శ్రీకాకుళం కీర్తి శిఖరమై ఎవరికీ అందనంత ఎత్తుకు ఎదిగారు. శ్రీకాకుళం జిల్లాకు జెండాగా, అజెండాగా మారి శ్రీకాకుళం వాసుల శ్వాస అయ్యారు. కారు చీకట్లో కాంతిపుంజంలా కావలసినంతటి వెలుగునిచ్చి నిరాడంబరంగా వెళ్లిపోయారు. శ్రీకాకుళం జిల్లాలో కొత్త సూర్యోదయమైంది. విషాదంలోంచి వెలుగురేఖ పుట్టుకొచ్చింది. ఎర్రన్న అనర్గళమైన ప్రసంగాలు ఇప్పుడు పార్లమెంట్ను ఊపేస్తున్నాయి. అత్యంత చిన్న వయసులోనే పార్లమెంట్ అనిపిస్తున్నాడు.